ఇప్పుడే వచ్చిన వార్త, తీర్పు విడుదల, హైకోర్టు సంచలన తీర్పు. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో జనసేనకు కేటాయించిన గాజు గ్లాస్ గుర్తును ఆ పార్టీ పోటీ చేయని స్థానాల్లో స్వతంత్రులకు కేటాయిస్తూ ఈసీ తీసుకున్న నిర్ణయంపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈసీ నిర్ణయంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ జనసేన పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై వెంటనే హైకోర్టు విచారణ చేపట్టింది. ఈసీ అభిప్రాయం కోరింది. అదే సమయంలో కూటమిలో జనసేన భాగస్వామి అయిన టీడీపీ కూడా ఈ పిటిషన్లో ఇంప్లీడ్ అయింది. జనసేనకు గతంలో ఈసీ కామన్ సింబల్గా గాజు గ్లాసు గుర్తునైతే కేటాయించింది. అయితే ఇప్పుడు జనసేన పోటీ చేయని స్థానాల్లో మాత్రం గాజు గ్లాసును ఫ్రీ సింబల్గా ఉంచేసింది. దీంతో రిటర్నింగ్ అధికారులు గాజు గ్లాసు గుర్తును జనసేన పోటీ లేని చోట్ల చాలామందికి స్వతంత్రులకు కేటాయించడం మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా నలభైకి పైగా స్థానాల్లో రిటర్నింగ్ అధికారులు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా గాజు గ్లాసు గుర్తునిచ్చేశారు. ఇందులో టీడీపీ రెబల్స్ కూడా ఉన్నారు. దీనిపై ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. జనసేన పిటిషన్పై విచారణ సందర్భంగా హైకోర్టు ఈసీ అభిప్రాయాన్ని కోరింది. అలా గుర్తులు ఎలా ఇచ్చేస్తారని ప్రశ్నించింది. దీనిపై స్పందించిన ఈసీ ఇరవై నాలుగు గంటల్లోగా గాజు గ్లాసు గుర్తు సమస్యను పరిష్కరిస్తామని హైకోర్టుకు హామీ ఇచ్చింది. దీంతో హైకోర్టు రేపటికి విచారణ అయితే కనుక వాయిదా వేసింది. ఈసీ స్పందన ఆధారంగా రేపు హైకోర్టు తన నిర్ణయాన్ని వెల్లడించనుంది. మరోవైపు గాజు గ్లాసు గుర్తుతో పాటు దాన్ని పోలిన గుర్తులు కూడా ఏపీ ఎన్నికల్లో హల్చల్ చేస్తున్నాయి. వీటిపై కూడా జనసేన ఆందోళన అయితే వ్యక్తం చేస్తోంది. మరి ఎటువంటి తీర్పు వస్తుంది ఏంటనేది అయితే కనుక రేపు తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.